ఒక్క సెకండ్ నాకు అయ్యప్ప స్వామి అలా మా ఇంటి ముందు వెళ్తుంటే నా కళ్ళల్లో బాధ, ఏడుపు వచ్చింది. ఇంకా మా ఇంటి ముందు కోలాటం ఆడుకుంటూ వస్తున్నారండి. అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళంతా కలిసని తీసుకొని వస్తున్నారు. నాకు ఆ బాధ, ఏడుపు ఎందుకు వచ్చింది? నేను చాలా స్ట్రాంగ్ పర్సన్ని. అసలు నాకు ఏడుపు అనేది, బాధ అనేది రాదు. ఎంత కష్టం వచ్చినా సరే పోరాడతా. అలాంటి దాన్ని నేను ఎందుకు ఏడ్చానంటే, మా హస్బెండ్ చిన్నప్పుడు మాల వేసుకున్నారు, అయ్యప్ప స్వామి మాల. వాళ్ళ బాబాయి మాల వేసుకొని ఇరుముడి కొం ఇరుముడి కట్టుకొని కొండకెళ్తారు. అలాగే మా హస్బెండ్ కూడా చిన్నప్పుడు ఒకసారి వేసుకున్నారు. తర్వాత నా మ్యారేజ్ అయిన తర్వాత టూ టైమ్స్ మాల వేసుకున్నారండి. ఆ టూ టైమ్స్ ఆ సిచ్యువేషన్ అంతా గుర్తొచ్చి నాకు ఏడుపు వచ్చేసింది. మా హస్బెండ్ చాలా భక్తితో పూజ చేస్తారు. నేను చాలా ఎమోషన్ అయిపోయి ఎందుకు ఏడ్చానంటే, అయ్యప్ప స్వామి మా ఇంటి ముందుకు రాగానే, సెకండ్ టైం మా హస్బెండ్ మాల వేసుకున్నప్పుడు ఇంట్లో పీఠం పెట్టుకొని ఇంట్లోనే పూజ చేస్తున్నాం. ఫార్టీ వన్ డేస్ చేస్తారు ఖచ్చితంగా మా హస్బెండ్. ఇంకా చేస్తుంటే మధ్యలో అనుకోకుండా లేడీస్ ప్రాబ్లం వచ్చిందండి. వచ్చిన తర్వాత నేను ఇంట్లో స్టమక్ పెయిన్ అనిపిస్తుంటే నేను బయటకు వచ్చేసాను. బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా నైట్ అయింది. నైట్ అయితే మా అత్త వాళ్ళ పైన ఉంటారు. పైన పంచలో పడుకుంటాను అత్తయ్య అని అడిగాను మా మా అత్తయ్యని. అడిగితే మేము కార్తీక మాసం మేము పూజ చేసుకోవద్దా, ఏం వద్దు పో అనింది. అన్న తర్వాత నైట్ అయిపోయింది. ఎట్టెళ్ళాలో ఏం తోచాలో ఏం అర్థం కాలేదు. మా ఇంట్లో మూడో ఫ్లోర్ ఖాళీగా ఉంటుంది. మా ఇంటి మీద రెండు ఫ్లోర్స్ ఉంటాయి. సెకండ్ ఫ్లోర్లో మా అత్తయ్య ఉంటుంది. థర్డ్ ఫ్లోరు బూతు బంగ్లాలా ఉంటుంది. అంత పాత సామాన్లు వేసి బూజుతో ఉంది. ఇంకా వెళ్ళి పైకి వెళ్ళి చూస్తే లైట్స్ లేవు, ఫ్యాన్ లేవు, ఫ్యాన్ లేదు. అసలు ఆ స్టోర్ రూమ్లో పాత సామాన్లన్నీ బూజులతోటి భయంకరంగా ఉంది. అసలు ఆ సిచ్యువేషన్ తలుచుకుంటే ఇంకా అలా ఉన్న తర్వాత ఇంట్లోంచి వచ్చేటప్పుడు నేను ఒక బెడ్షీట్ తీసుకొని వచ్చేసానండి, స్టమక్ పెయిన్ రాగానే. తర్వాత నైట్ నైన్ థర్టీ అయిపోయింది. మా పిల్లలు ఇద్దరు భోంచేసేసి రెండు డోర్లు వేసుకొని పడుకున్నారు. మా పిల్లలు చాలా చిన్న పిల్లలు అప్పుడు. నేను థర్డ్ ఫ్లోర్లో పడుకోవడానికి బెడ్షీట్ ఆ ఒక్కటి తీసుకెళ్తే సరిపోక పిల్లల్ని వచ్చి పిలిచాను. వాళ్ళకి టెన్ అయిపోయేటప్పటికి నేను పిలిచింది వినిపించలే. రెండు డోర్లు వేసుకొని ఫ్యాన్లు వేసుకుంటే బయట ఎవరు పిలిచినా వినిపించదు. ఇంకా పిలిస్తే వినిపించ ఫస్ట్ మా అత్తయ్యని అడిగాను, అత్తయ్య ఒక్క బెడ్షీట్ తెచ్చుకున్నాను, చలిగా ఉంది, ఒక ఒక బెడ్షీట్ ఇయ్యత్తా అంటే వినిపించినట్టుంది. టూ టైమ్స్ అడిగాను మా అత్తని బెడ్షీట్ కావాలి అని. అడిగితే వినిపించినట్టుంది. అన్నం తింటా మా మరిది మా అత్తయ్య ఉన్నారు. ఇంకా కిషోర్ ఒక బెడ్షీట్ కావాలని మా మరిదిని అడిగితే, అమ్మా వదిన బెడ్షీట్ కావాలంటుంది మా అంటే, బెడ్షీట్ లేదు ఏమీ లేదు అనింది మా అత్తయ్య. నాకు చాలా బాధ అనిపించి కిందికి వచ్చి మా పిల్లల్ని రెండు మూడు సార్లు పిలిచాను. టై పది అవుతుంది, ఇరుగు పొరుగు ఏమనుకుంటారని అక్కడికి మూడు సార్లు గట్టి గట్టిగా పిలిస్తే పిల్లలు పలకకుండా ఉంటే ఇంకా నేను పైకి వెళ్ళిపోయి థర్డ్ ఫ్లోర్లో పంచలో ఆ పాత సామాన్లు అటు ఇటు జరుపుకున్నాను. జరుపుకున్న తర్వాత కింద పడుకోలేకపోతున్నా, చలిగా ఉంది, ఒక్క బెడ్షీట్ తోటి ఇబ్బంది అనిపించింది. కనీసం మా అత్త ఎలాగంటే వాష్రూమ్కి నీళ్ళు ఏది కానీ పైన ఉంది ఎలా ఉంటుందని ఏది లేదు. నా బాధ అంతా నా పిల్లల కింద ఎలా ఉన్నారా అని. మా హస్బెండ్ ఏమో డ్యూటీకి వెళ్ళారు. ఇంకా నైట్ అంతా నిద్ర రాకుండా ఏడుస్తూనే ఉన్నాను. పన్నెండున్నర అప్పుడు మాటలు వినిపిస్తున్నాయి నాకు బయట. ఎవరు మాట్లాడుతున్నారు, దొంగలు వచ్చారా ఏంటి, రోడ్డు మీద మాటలు వినిపిస్తున్నాయని అద్దం గ్లాస్ తీసి చూశానండి. పోలీసులు పెట్రోలింగ్కి వచ్చిన పోలీసులు మాటలు వినిపిస్తున్నాయి. మా ఇంటి ఎదురుగా మెట్లపై ఎదురింటి వాళ్ళ మెట్ల మీద కూర్చొని ఉన్నారు, వాళ్ళ మాటలు అవి. ఇంకా నాకు నిద్ర రాక ఇవన్నీ నాకు పైనకి వినిపిస్తా నేను డోర్ తీసి చూశాను. ఇంకా అలాగే కూర్చొని బాధపడుతున్నా, వాష్రూమ్కి నీళ్ళు లేవే, కనీసం ఒక బెడ్షీట్, ఈగల గోలకి నిద్ర రావట్లేదు, దోమలు తిరుగుతూనే ఉన్నాయి. దోమలు, చలి, కార్తీక మాసం అంటే మీకు తెలిసిందే కదా, ఆ చలిలో ఆ దోమల ఆ దోమలైతే ఆ ఒక్క బెడ్షీటే చుట్టుకొని పడుకున్నాను. ఇంకా చుట్టుకొని పడుకున్న ఫ్యాన్ లేదు కదా, ఆ దోమలైతే ఇంకా చెవులో గుయ్యి గుయ్యని కుడతానే ఉన్నాయి. ఇంకా రెండున్నర అప్పుడు మా హస్బెండ్ మాటల కింద పిల్లల్ని పిలిస్తే గేటు కొడుతున్నారు. ఇంకా నేను ఫాస్ట్గా థర్డ్ ఫ్లోర్ నుంచి కిందికి దిగి వచ్చేసేసి మెట్ల సందులో కూర్చొని మా హస్బెండ్కి ఫేస్ చూపించకుండా మాల్లో ఉన్నారు కదా, స్వామి మీ అమ్మ అడిగితే ఒక్క బెడ్షీట్ కూడా ఇవ్వలే స్వామి, పైన చలికి అలాగే దోమలు పీకుతూ ఉన్నాయి స్వామి అని బాధపడితే, బాధపడద్దు స్వామి, మా అమ్మకి ఆడపిల్ల లేరు కాబట్టి ఆడపిల్ల విలువ తెలియదులే స్వామి అన్నారు. అన్న తర్వాత నాకు అసలు ఏడుపు వచ్చేసింది మా స్వామిని చూశాక, మా అత్త చేసిన ఆ సిచ్యువేషన్లో నాకు. ఇంకేమో మీ పుట్టింటికి వెళ్తావా స్వామి, వెళ్ళి వదిలిపెడతా అన్నారు. వద్దులే స్వామి, ఒక రోజు గడిచిపోయింది, ఇంకా మూడు రోజులు ఇంకా నాలుగు రోజులే కదా అని అలాగే పైన ఉన్నానండి. మా పిల్లలు ఏం తింటున్నారా, అసలు మా పాప జడ ఎలా వేసుకుంటుంది, స్కూల్కి ఎలా వెళ్తున్నారని ఆ పైనుంచి అలాగే చూస్తూ ఉంటాను. మా హస్బెండ్ ఏంటంటే మూడు పూట్ల హోటల్ నుంచి తెచ్చిపెట్టారు. కానీ ఇంట్లో పూజకి ఆ బండలు తుడచటం పని ఉంటుంది కదా ఏదో, ఇంకా నా ప్రాణం అంతా కిందే పీకుతుంది. పిల్లలు ఏం ఏం తింటున్నారు, జడలు ఎలా వేసుకుంటున్నారు, స్కూల్కి ఎలా వెళ్తున్నారు, చిన్న పిల్లలు కదా అని. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా నాకు ఏడుపు వచ్చేస్తుంది, ఆ సిచ్యువేషన్ అలా ఉంది. ఇంకా అవన్నీ గుర్తెచ్చుకొని రెండు రెండోసారి కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేసాము. రెండోసారి అయితే ఇంకా మా తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఆ నైట్ అక్కడ ఉండిపోయి పొద్దున్నే నేను ట్రైన్కి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. అలాంటి సిచ్యువేషన్లో రెండు సార్లు మా హస్బెండ్ మాల వేసుకున్నారు. మా హస్బెండ్ చాలా భక్తిగా పూజ చేస్తారు. మా హస్బెండ్ పూజ చే మూడింటికల్లా అయ్యప్ప స్వామికి పూజ చేస్తారు. నైట్ డ్యూటీలో ఉన్న ఏ సిచ్యువేషన్లో ఉన్న టయానికి వచ్చి అయ్యప్ప స్వామి, మా హస్బెండ్ పూజ చేస్తే అయ్యప్ప స్వామి వచ్చి అలా పూజలో కూర్చుంటారు అన్న రేంజ్లో పూజ చేస్తారు. అవన్నీ ఇంకా గుర్తొచ్చి అయ్యప్ప స్వామి మా ఇంటి ముందు అలా వెళ్తుంటే నేను మనసులో దండం పెట్టుకొని, అంటే మేము ఇప్పుడు దిగి కొబ్బరికాయ ఇవ్వలేము, మాకు ఇప్పుడు ప్రజెంట్ మేము అంటులో ఉన్నాము అయ్యప్ప స్వామి మా ఇంటి ముందుకు వచ్చినప్పుడు. ఇంకా అవన్నీ గు ఇంకా గుర్తొచ్చేసి కళ్ళల్లో నీళ్లు తిరిగిన అయ్యప్ప స్వామిని చూసి ఇంక ఈ బా బాధ్యతలు అన్నీ అయిపోయిన తర్వాత అని అలా మనసులో నేను ఇలా దం ఏం దండం పెట్టుకున్నాను, ఇంట్లోకి వచ్చాక మా హస్బెండ్ సేమ్ అదే అన్నారు. ఇద్దరు మనసులో ఒకటే అనిపించింది. అసలు నిజంగా అయ్యప్ప స్వామి పూజ చేస్తున్నప్పుడైతే ఇంకా నా బా ఆ టూ ఇయర్స్ నా బాధ చూడలేక మా హస్బెండ్ మాల వేసుకోవటం మానేశారండి. అంటే మూడు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ఇంకా సిక్స్టీ ప్లస్ అయ్యా అప్పుడు వేసుకుంటా అన్ని బాధ్యతలు అయిపోయిన తర్వాత నా వల్ల నువ్వు బాధపడటం ఎందుకు స్వామి అన్నారు. మా హస్బెండ్ ఏంటంటే చూడండి అయ్యప్ప స్వామి అలా కదిలి మా ఇంటి ముందుకు అలా వస్తుంటే ఆ బంగారు నాయన్ని అలాగా చూసి నాకు కళ్ళల్లో నీళ్లు తిరిగిన ఒక్క సెకండ్ అసలు నా కళ్ళల్లో నీళ్ళు ఆపుకోలేక స్వామిని అలా చూస్తా మనసులో దండం పెట్టుకున్నాను. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత నేనేదైతే అనుకున్నానో అదే అన్నారు మా హస్బెండ్. నేను ఎలాగ అనుకున్నానో మనసులో స్వామిని చూసి మా హస్బెండ్ కూడా అలాగే అంటే నాకు అనిపించింది అసలు మన్ అయ్యప్ప స్వామి మండల దీక్ష అనేది ఆ వైబ్స్ ఇంట్లో చేస్తే వేరండి, అవి మాటల్లో చెప్పలేము అసలు. టూ ఇయర్స్ మా ఇంట్లో అయ్యప్ప స్వామి పీఠం పెట్టి చేశాము.